జంక్షన్లో ఆగితే ఎవరు అడిగితే వాళ్ళకి ఇచ్చేసేయమంటాను డైరెక్ట్. వాళ్ళ కళ్ళల్లో 10 రూపాయలు, ఒక్కోసారి మరీ ఇదిగా ఉంటే 100 రూపాయలు ఇమ్మంటాను. వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తే పగలంతా తిరిగి తిరిగి ఒక్కొక్కటి ఒక్క ఆయన ఇస్తారు. సో ఎనీథింగ్, అది దానం చేయడం అంటే ఆ దానం కాదు, గివింగ్ టు సొసైటీ. బర్త్డే నాడు అనాథాశ్రమంకో ఎవరికో మనమే మన ఫ్రెండ్స్ని పిలిచి సెలబ్రేట్ చేసుకోవటం ఒక పార్ట్ ఉన్నా కూడా, మన పిల్లలు కంపల్సరీగా బర్త్డే అయితే వెళ్ళి అనాథాశ్రమంకో దీనికో ఏదో చేసి వస్తారు. సో మీరు ఎంత ఎదిగితే అంత ఇస్తా ఉండండి తిరిగి. అంటే ఎవరికి ఎంత స్తోమత ఉంటే అంత తిరిగి ఇవ్వటంలో ఉన్న ఆనందం, ఎంతోమంది బ్లెస్సింగ్స్ ఎప్పుడూ మన భవిష్యత్తుకు ఉపయోగపడతాయి.